అందరికీ నమస్కారములు. ఎంతో దూరం నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా మీరందరూ వచ్చినందుకు, మిమ్మల్ని పంపించిన మీ కుటుంబ సభ్యులకి, మీకు మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదములు. ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో గోవు నంది పాత్ర వెలకట్టలేనిదిగా గుర్తింపు పొందే రోజు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే బహు దగ్గరలోనే ఉన్నది. ఇంతమంది స్వచ్ఛందంగా మీ డబ్బులు మీరు పెట్టుకుని ఇంత దూరం వచ్చినందుకు మార్పు కనపడుతుందంటాకి ఇదే నిదర్శనం. ఈ Subhash Palekar Krushi మన గురువుగారు వ్యవసాయ విధానాన్ని ఎప్పటి నుంచో ప్రచారం చేస్తున్న Akuthota Ramarao గారిని ముందుగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై గోమాత. గట్టిగా జై గోమాత, జై గోమాత. ఈనాటి ప్రకృతి గో ఆధారిత వ్యవసాయ శిక్షణకు వచ్చిన పెద్దలు, వ్యవసాయంలో అనుభవజ్ఞులు, ప్రత్యక్షంగా వ్యవసాయం చేస్తున్న వాళ్ళు, తల్లులు, సోదరీమణులు అందరికి కూడా నమస్సులు, శుభాకాంక్షలు. గోమాత గురించి మనకు తెలుసును. గోమాత ఉంటే మన భారతదేశం అన్నపూర్ణ అవుతుంది. గోమాత ఉంటే ఆరోగ్య భారత్ అవుతుంది. గోమాత ఉంటే అందరికీ చేతి నిండా పని దొరుకుతుంది. గోమాత ఉన్నట్టయితే అందరికీ కావలసినంత సిరి సంపదలు లభిస్తాయి. గోమాత వల్ల ఎవరికి నేర ప్రవృత్తి లేనటువంటి సంస్కారం లభిస్తుంది. గోమాత ఉంటే నిరుద్యోగ సమస్య అనేటువంటిది ఉండదు. ఇలా గోమాత గురించి చెప్పినట్టయితే ఎన్నో ప్రయోజనాలున్నాయి. అందుకని గోమాత మన రైతు దగ్గర ఉన్న, ఏ వ్యక్తి దగ్గర ఉన్నా, ఇంట్లో ఉన్నా, పాఠశాలలో ఉన్నా, దేవాలయంలో ఉన్నా, కార్యాలయంలో ఉన్నా, కారాగారంలో ఉన్నా, కర్మాగారంలో ఉన్నా, ఊర్లో ఉన్నా, దేశంలో ఉన్నా, ఎక్కడున్నా కూడా అక్కడ ఆరోగ్యము, ఆనందం. గోపోషణ, గో ఆధారిత వ్యవసాయము, గో ఆధారిత ఉత్పత్తులు పంచగవ్య పదార్థాలు సేవనము ఇవన్నీ చేసినంతకాలం కుటుంబం కానీ, రైతులు కానీ, గ్రామం కానీ, దేశం కానీ ఆనందంగా ఉంది. విదేశీ విద్రోహుల దురాక్రమణ కారణంగా మన ఆవును, మన కుటుంబ వ్యవస్థను, మన పరంపరాగతంగా ఉండేటువంటి మన ధర్మాన్ని, వారసత్వాన్ని, మన సంస్కృతిని, సాంప్రదాయాలను విచ్ఛిన్నం చేసిన తర్వాత ఇవన్నీ మర్చిపోయాము. ఈ నేపథ్యం లోపల తిరిగి గోపోషణ, గో ఆధారిత వ్యవసాయము, గో ఆధారిత ఉత్పత్తులు చేస్తూ మనందరము కేవలము గోభక్తులమే కాదు, గో ప్రేమికులమే కాదు, క్రమక్రమంగా గోవ్రతులం కావాలి. శ్రీ Vijaya Ram గారు గోవ్రతులుగా ఉన్నారు అంటే ప్రతి వస్తువు కూడా లభ్యమైనంత వరకు గో ఆధారితమైన వస్తువులనే మనం ఉపయోగించాలి. అలా మనందరం కూడా గో వ్రతులం కావాలి, గో రక్షకులం కావాలి అనేటువంటి ప్రయత్నం దేశమంతా ప్రారంభమైంది. అందులో భాగంగా ఈనాడు ఇలాంటి ఈ శిక్షణ కార్యక్రమానికి మనం ఇచ్చేశాం. ఇందులో శ్రీ Vijaya Ram గారు, రాజవర్ధన్ రెడ్డి గారు, ఇలా అనేక మంది సోదర సోదరీమణులు దేశమంతా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా శ్రీ సుభాష్ పాలేకర్ గారు దేశమంతా అంతేకాకుండా ప్రపంచమంతా తిరిగి కూడా ఈ గో ఆధారిత వ్యవసాయాన్ని చేసే విషయం లోపల పలు భాషల్లో శిక్షణ ఇస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ క్రమం లోపల మనం ఇందులో ప్రత్యక్షంగా వ్యవసాయదారులు, కొంతమంది ఉద్యోగాలు చేస్తూ వారవారం వ్యవసాయం చేసేవాళ్ళు, కొందరు ఉద్యోగాలు వదిలేసి కూడా వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఇలా ఉన్నారు. ఈ నేపథ్యం లోపల మనందరం కూడా ఈ గో ఆధారిత వ్యవసాయం మనకు అవకాశం ఉన్న మేరకు మనం చేయాలని, అలాగే ఏమాత్రం అవకాశం ఉన్నా గో ఆధారిత ఉత్పత్తులు లేదా పంచగవ్య పదార్థాలనే మనం సేవించాలని, ఆవు పాలు తాగినట్టయితే అసలు అనారోగ్యం అనేది ఉండదు, ఆరోగ్యమే ఆరోగ్యం, ఆనందమే ఆనందం, అంతటి శక్తి ఆవు పాలల్లో, అదే మాదిరిగా ఆవు నెయ్యిలో ఉంది. ఇవి మనం మర్చిపోయాం. దూబత్తిలు కానీ, పిడికలు కానీ ఇలాంటి అనేక వస్తువులు మనకు లభ్యమై ఉన్నాయి. కానీ వీటి గురించి చెప్పేవాళ్ళు లేరు. ఎవరు చెప్పాలంటే ఇంట్లో తల్లి చెప్పాలి, లేదా బడికి వెళ్తే ఉపాధ్యాయుడు, లేదా గుడికి వెళ్తే పురోహితుడు, లేదా తెలుసుకున్నటువంటి రైతులు. మాతృ ఒడి, వీధి బడి, దేవుని గుడి, రైతు మడి, సరుకుల అంగడి, మార్కెటింగ్, ఈ వ్యవస్థ మనకు ఉండేది.
దీన్ని మనం మర్చిపోయాం. తిరిగి ఈ పని చేయడం కోసమని దేశమంతా రాష్ట్రీయ స్వయంసేవ సంఘాన్ని, ఇంకా అనేక మంది స్వామీజీలు, అట్లాగే గౌరవనీయులు సుభాష్ పాలేకర్ గారు, ఇలాంటి వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. ఆ కృషిలో మనం కూడా భాగస్వాములమై ఎంతో కొంత కొద్ది పాటితోని మనం ఈ వ్యవసాయాన్ని మొదలుపెట్టి క్రమక్రమంగా గో ఉత్పత్తులనే వాడేటువంటి గో భక్తులం గోవ్రతులం కావాలి. కేవలం చెప్పడం కాకుండా మనం ఆచరించి మన తోటి వాళ్ళ ద్వారా కొంతమంది చేయించే ప్రయత్నం చేయాలి. అందుకని మనం ఒక కరపత్రం కూడా ముద్రించాము. ఏంటంటే గోరక్షణయే మన తక్షణ కర్తవ్యమని. అంటే ఆవు రక్షింపబడాలంటే పూజలు చేస్తే ఆవు రక్షింపబడదు. ప్రత్యక్షంగా వ్యవసాయం చేస్తే, గో ఉత్పత్తులు వాడినట్టయితే, ఆవును రక్షించినట్టయితే అప్పుడు మాత్రమే ఆవు రక్షింపబడుతుంది. అంతేగాని ఊరికే పూజలు, వ్రతాలు, నోముల వల్ల కాదు. కాబట్టి ముఖ్యంగా యువకులు, రాబోయే తరాల వాళ్ళు ఏ పరిస్థితులైనా ఆవును పోషించుకోవాలి, ఆవును కాపాడుకోవాలి. నా కనుసరలలో నేను చూస్తుండగా ఎక్కడైనా సరే ఆవు గనక కబేలాకు వెళ్ళినట్టయితే అది నాకు కానీ, మా గ్రామానికి కానీ, మా దేశానికి కానీ, మా సంస్థకు కానీ ఇది అవమానం అని చెప్పేసి మనం భావించే పరిస్థితి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మాత్రమే ఆవు రక్షింపబడుతుంది. ఈ నేపథ్యం లోపల గోమాత మనల్ని ప్రార్థిస్తుంది. ఒక పాటతోనే నేను ముగిస్తాను. కొడుకా నన్ను కోత కమ్మకురా, కనుమూసేదాకా కష్టపడతా నీ కోసం, కొడుకా నన్ను కోత కమ్మకురా. అవ్వతోని అరణమొచ్చిన అయ్యకారు ఎద్దులిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన, ఇప్పుడు నేను ముసలినైతిని వట్టిపోయిన గోదనైతిని, ముష్టికాసుల కోసరమునను కొట్టి చంపే వాళ్ళకిస్తవ కొడుకా నన్ను కోత కమ్మకురా. అల్కబీరోళ్ళొస్తారంట, ఎక్కువ పైసాలిస్తారంట, పైసలాశకు నన్ను నీవు పట్టి వాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్లు మేత పెట్టరంట. నోరు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా కొడుకా నన్ను కోత కమ్మకురా. పెయ్యి మీద సలసలా కాగేటి నీళ్లు పోస్తారంట, కిందబడ్డా నన్ను మిషిని మీద వేలాడేస్తారంట. ప్రాణముండగానే తోలు ఒలిసి ఊడాదీస్తారంట, సగము గొంతు గోసి రగతము మందులల్లో బోస్తరంట, కొడుకా నన్ను కోత కమ్మకురా. దేవుడిచ్చిన గడ్డి మేసిన ఎండవానలో పనులు చేసిన, ఎనక జనమల కింది బాకి ఇచ్చిపోని ఇంటికొచ్చిన, ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా? బాంచనైతా కొడుక నన్ను, బాంచనైతా కొడుకనన్న అరబ్బోల్ల కమ్మబోకు, కొడుకా నను కోత కమ్మకురా. కనుమూసేదాకా కష్టపడతా నీ కోసం, కొడుకా నను కోత కమ్మకురా, నను కోత కమ్మకురా, నను కోత కమ్మకురా. జై బలో గోమాతాకి, జై బలో భూమాతాకి, జై బలో భారత మాతాకి. గోమాత్యాన్ని గురించి కరపత్రాలు ఉన్నాయి, మధ్యాహ్న విరామ సమయంలో ఇస్తాను. అంతేకాకుండా భవిష్యత్తులో కరపత్రాలు కానీ, పుస్తకాలు కానీ, గోవుకు సంబంధించినటువంటి ప్రశిక్షణ కానీ శ్రీ Vijaya Ram గారి లాగా, రాజవర్ధన్ రెడ్డి గారి లాగా ఏ సమయంలో ఎప్పుడైనా అవసరమైతే అలాంటి ప్రశిక్షణలు మీకు ఏర్పాటు చేసి ఎల్లవేళలా మా జీవితాంతం ఈ పనిలో, ఈ కృషిలో, ఈ ఉద్యమంలో మీ అందరికీ మనందరికీ అండగా ఉంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.